గౌరముఖ మహర్షి పేరు మనకు ఎక్కువగా పరిచయం లేనిది. కలియుగ ప్రారంభంలో ఉన్న అనేక మంది మహాత్ములలో ఈయన ఒకరు. శమీకుడు తపస్సు చేస్తుంటే ఆయన కంఠంలో ఒక మృత సర్పాన్ని వేసి శాపగ్రస్తుడయ్యాడు పరీక్షిత్తు. ఆ శాపం ఇచ్చిన శమీకుడి కొడుకు ఇతడికి సమకాలీనుడు. అంటే గౌరముఖుడు శమీకుడి శిష్యుడు, శమీకుడి కొడుకేనని మరొక చోట కూడా ఉంది. శమీకుడు తపస్సులో ఉండడం చేత పరీక్షిత్తును తన కొడుకు శపించిన విషయం అతడికి తెలియదు. తరువాత తెలిసి కొడుకును మందలించాడు. అలా శాపం పెట్టడం తప్పని మందలించి తన ముఖ్య శిష్యుడైన గౌరముఖుడిని పరీక్షిత్తు దగ్గరికి పంపించాడు. 7 రోజులలో నీకు మృత్యుశాపం తగిలింది. నిన్ను నువ్వు కాపాడుకుంటావో లేకపోతే మోక్ష మార్గాన్ని అన్వేషిస్తావో ఏం చేస్తావో చెయ్యి అని సందేశం పంపించాడు. ఎందుకంటే అది మళ్లించదగిన శాపం కాదు. శమీకముని దగ్గర చిరకాలం శుశ్రూష చేసి చాలా కాలం వేద వేదాంగాలు మాత్రమే కాక బ్రహ్మ విద్యా సాధన చేసిన వాడే గొప్ప జ్ఞానిగా ఉండేవాడట గౌరముఖ మహర్షి. ఆయన ఆశ్రమాన్ని దర్శించటానికి అనేక మంది మహాత్ములు వచ్చేవాళ్ళట. వరాహ పురాణంలోని 11వ అధ్యాయంలో ఈ ఋషి చరిత్ర ఉంది. ఆయనకు అనేక మంది శిష్యులుండేవారు. ఆయన మహత్తు చాలా గొప్పది. ఆయన శిష్యులు కూడా అనేక మంది బ్రహ్మజ్ఞానులు అని పురాణం చెప్తున్నది. వాళ్ళంతా ఎప్పుడూ తెల్లని విభూతి ధరించి స్ఫురద్రూపులుగా ఉండేవారు. రుద్రాక్షలు ధరించేవాళ్ళు. జడలతో ఒళ్ళంతా కప్పబడి ఉండేదట. గౌరముఖుడు అలాంటి సిద్ధపురుషుడు, వాక్సిద్ధి కలిగినవాడు. సంకల్ప మాత్రం చేత విష్ణువును దర్శనం చేయగలిగిన శక్తి అతడికి ఉండేది. దుర్జనుడు అనే ఒక మహారాజు ఒకసారి చాలామంది సేనతో ఆయన ఆశ్రమానికి వచ్చి నమస్కారం చేశాడు. ఆయనతో గౌరముఖుడు, నీకు నీ పరివారానికి ఈ రాత్రికి ఆతిథ్యం ఇస్తాను, ఆశ్రమంలో ఉండు అన్నాడు. ఈ రాజు అహంకారి నవ్వాడట ఆయన మాటలకు. నాకు నా సైన్యానికి నువ్వు ఏం ఆతిథ్యం ఇవ్వగలవు? అయినా ఉంటాను, నీ ఆతిథ్యం చూస్తాను అన్నాడు. గౌరముఖుడు సాయం సంధ్యా సమయంలో విష్ణుమూర్తిని స్మరించాడు. విష్ణువు ప్రత్యక్షమై అతడికొక మణిని ఇచ్చాడట. దివ్యమైన ఆ మణి ప్రభావంతో ఆయన వాళ్ళందరికీ ఆ రాత్రి మృష్టాన్నాలు పెట్టి తృప్తి కలిగించాడు. ఆ మణి ప్రభావంతో అక్కడ బ్రహ్మాండమైన ఉద్యానవనాలు, హర్మ్యాలు మొదలైనవన్నీ నిర్మింపజేశాడు. అందులో వాళ్ళంతా సుఖంగా అనేక భోగాలు అనుభవిస్తూ ఆ రాత్రంతా గడిపారు. మరునాడు ఉదయమే గౌరముఖుడి నివాసానికి వచ్చి ఆ రాజు సెలవు తీసుకుందామని అనుకునేటప్పటికీ అన్నీ అంతర్ధానమైపోయాయి. రాజు ఆ మణి ప్రభావాన్ని గ్రహించాడు. ఆ మణి కోసం ఆశపడి తనకిమ్మన్నాడు. అంతేకాక ఆయనతో అవమానకరంగా మాట్లాడాడు. గౌరముఖుడు మణి ఇతడికివ్వడానికి ఒప్పుకోలేదు. ఇది భగవంతుడు నాకు ఇచ్చింది, దీని మీద ఆశ పెట్టుకోవద్దు, ఇది కేవలం ఆశ్రమంలో అతిథుల కోసం మాత్రమే ఉపయోగించబడుతుంది అని చెప్పాడు. అయినా ఆ రాజు వినిపించుకోలేదు. దౌర్జన్యంతో ఆ మణిని సంపాదిద్దామనుకున్నాడు. దుర్జనుడు కదా. ఆ మణి ప్రభావం చేత అందులోంచి పెద్ద సేన పుట్టి ఆ రాజును అతడి సైన్యాన్ని క్షణంలో నాశనం చేసింది. విష్ణువును స్మరిస్తే ఒక్క నిమిషంలోనే ఆ రాజు సైన్యాన్ని విష్ణు చక్రం నాశనం చేసింది. విష్ణువు ప్రత్యక్షమై నిమిషమాత్రంలో నీ శత్రువులు క్షయమైపోయారు, అందుకని ఈ ప్రాంతాన్ని నైమిషము అని పేరు వచ్చింది. ఇక నైమిషం అనే పేరుతోటే ఈ ఆశ్రమం పిలువబడుతుంది అని చెప్పి అంతర్ధానమైపోయాడు. ఇది ప్రాచీన నైమిషం కాదు, అది వేరు. అలా చిరకాలం ఆ ప్రాంతంలో ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఆ యుద్ధంలో దుర్జనుణ్ణి జయించడానికి ఆ మణి నుండి 15 మంది మహాశురులు పుట్టారు. సుప్రభుడు, దీప్తతేజుడు మొదలైన వారు. శ్రీ మహావిష్ణువు దుర్జనుడికి ససైన్యంగా నశింపచేసిన తర్వాత ఆయన గౌరముఖుడికి దర్శనమిచ్చి, నేను యజ్ఞపురుషుడను. ఈ మణి నుంచి ఉద్భవించిన ఈ 15 గురునాయకులు యజ్ఞములలో పూజింపదగిన వారు. వీరు కృతయుగమున రాజులగుదురు. ఈ క్షేత్రము భవిష్యత్తున గొప్ప తపోవాటిక కాగలదు అని వరమిచ్చాడు. బహుశా ఈ వీరులు వైదిక యజ్ఞంలో చెప్పబడి ఉండవచ్చును. ఒకప్పుడు గౌరముఖుడు నేటి గుజరాత్లో ఉన్న ప్రభాస తీర్థం ప్రాంతంలో ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో మార్కండేయుడు ఆయన దగ్గరికి వచ్చాడు. ఏ విషయమైనా తెలుసుకోవాలంటే నీతో మాట్లాడితే చాలు. ఈ లోకంలో నీలాంటి వాడు ఎక్కడా లేడు. నీ వంటి వాడివి నీవు ఒక్కడివి అని శ్లాఘించాడు గౌరముఖుడు. వేద విధులు, పితృదేవతలని అంటారు కదా, వాళ్ళు ఎవరు అని అడిగాడు గౌరముఖ మహర్షి. విశ్వానికి తండ్రి విష్ణువే. అతని నుంచి బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మకు 7 కొడుకులున్నారు. 7 పుట్టిన తర్వాత బ్రహ్మ వాళ్ళతో నన్నే ఆరాధిస్తూ సృష్టిని పెంచండి అని చెప్తే వాళ్ళు బ్రహ్మజ్ఞానులు కాబట్టి సృష్టి అంటే వైముఖ్యము కలిగి బ్రహ్మ ఆజ్ఞను తిరస్కరించి తపస్సుకు వెళ్ళారు. అందుకు బ్రహ్మ ఆగ్రహించి మీరు ఏ బ్రహ్మజ్ఞానం చేత తరిస్తున్నారో అది మీకు నశిస్తుంది అని శపించాడు. తరువాత వాళ్ళు సంసారంలో ప్రవేశించారు. వాళ్లకు సంతానం కలిగిన తరువాత వాళ్ళ బ్రహ్మజ్ఞానం ఎప్పుడైతే నశించిందో వాళ్ళు ఈ లోకాన్ని వదిలిపెట్టి వేరే లోకానికి వెళ్ళిపోయే లక్షణం కలిగిన వాళ్ళయ్యారు. భూలోకానికి వచ్చిన తరువాత సంతానాన్ని కన్న తరువాత ఈ లోకాన్ని వదిలిపెట్టారు. అది తప్పదు, నశ్వరమైన దేహములే ఇవి. కాబట్టి వాళ్ళు ఈ లోకాన్ని వదిలిపెట్టి ఉత్తమ లోకానికి వెళ్ళిపోయారు, స్వర్గానికి వెళ్ళారు. స్వర్గంలోనే వాళ్ళు నిత్యంగా శాశ్వతంగా ఉండదలుచుకున్నారు. కాబట్టి వాళ్ళు తమ కొడుకులతో, నాయనలారా, మమ్మల్ని మీరు మరవకండి, శ్రాద్ధాది పితృకర్మలతో మమ్మల్ని అర్చించండి అని చెప్పారు. వాళ్ళే మొట్టమొదట స్వర్గానికి వెళ్ళిన, భూమి మీద పుత్రులనుకొని వెళ్ళిపోయిన మొట్టమొదటి పితృదేవతలు. వాళ్ళే సప్త ఋషులు. వాళ్ళల్లో మూర్తిమంతంగా ఉండేవాళ్ళు నలుగురు. ఆ మూర్తులు నిజతేజస్వరూపులుగా ఉన్నారు. ఆ నలుగురు భూలోకంలో ఏ రూపంలో ఉన్నారో ఆ రూపంలోనే అక్కడ ఉన్నారు. తర్వాత వాళ్ళు అక్కడి నుండే భూలోకంలో ఆరాధన పొందారు. ఆ తర్వాత మళ్ళీ కేవలం భూలోకానికి వచ్చి శుద్ధ బ్రహ్మజ్ఞానంతో వాళ్ళు పునరావృత్తి రహితమైన యోగ సిద్ధిని పొంది మోక్ష సిద్ధిని పొందారు.
వీళ్ళనే పితృదేవతలు అంటారు అని చెప్పాడు మార్కండేయ మహర్షి. ఇంకా ఇది ప్రథమ పితృసర్గం. ఈ ప్రకారంగా అనేక మంది పితరులు సప్తలోకాల్లో ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుండి వెళ్ళి దివ్యత్వం పొందిన ఉత్తమ లోకవాసులందరూ పితృదేవతలు. వాళ్ళందరూ అనేక స్వర్గములలో ఉన్నారు. భూలోకవాసులైన జనులు భువర్లోకవాసులైన పితృలోకవాసులను పూజిస్తారు అన్నాడు. భువర్లోకవాసులు మరీచాదులు మొదలగుగా గల సువర్లోకవాసులు, కల్పోపవాసి సంజ్ఞులైన మహర్లోకవాసులందరూ జనోలోకవాసులైనటువంటి సనకాది పితరులను కొలుస్తారు. వాళ్ళ పైలోకవాసంలో ఉండే వాళ్ళను కొలుస్తారు, వాళ్లను ఆరాధిస్తారు. పితృసర్గమని దీనికి పేరు. ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోవడం చేత వారు ఇక్కడి మానవ జన్మ పరంపరకు కారణమవుతున్నారు. వాళ్ళను ఆరాధించమని పితృదేవతల యొక్క ఆరాధనా విధి విధానం ఇవ్వబడింది అని చెప్పాడు మార్కండేయుడు. ఎటువంటి వారికైనా పితృసర్గమును గురించి సమస్తము వివరించడం సాధ్యమే కాదు. అన్ని లోకాలలో అంతమంది ఉన్నారు. అందుకనే సంక్షిప్తంగా చెప్తాను. ప్రధానంగా అందరిచే పూజ్యత పొందేటటువంటి పితృదేవతలు కొందరున్నారు. వసు, సాధ్య, రుద్ర, ఆదిత్య, ఆశ్వేమరుద్రషులు అంటే అశ్వినులు, ఋషులు, మరుత్తులు అంటే వాళ్ళు ఋషులని అర్థం. వసురుద్రులందరికీ సమానంగా ప్రతి వారికి సమానమైన ఆరాధన చేయాల్సిన పితృదేవతలు అని పేరు. అలా లోకాలలోంచి వెళ్ళి ఉత్తమ లోకాలలో శాశ్వతంగా ఉంటారని అర్థం. అంతేకాక ఆ ఋషులందరూ వాళ్ళ కీర్తి చేత పుట్టిన వాళ్ళ సంతానము. అంటే ఏ ఋషుల సంతానంలో పుట్టిన వాళ్ళున్నారో వాళ్ళు ఆ ఋషులను ఆరాధించాలి, వసురుద్రాదులను పూజించాలి. వశిష్ఠ బ్రహ్మ పితరులైన అగ్నిశ్వాతాదులు బ్రహ్మ క్షత్రియ వైశ్యులకు పూజనీయులు. అంటే ఈ మూడు వర్ణముల వాళ్ళు ఎవరైతే పితృకార్యాలు నిర్వహిస్తారో వాళ్ళందరూ సామాన్యంగా అందరి చేత ఆరాధించబడేటువంటి దేవతలను ఆరాధించవలసిందే అన్నాడు మార్కండేయుడు. ఎవరికైనా పితృసర్గం పూర్తిగా దొరకడం సులభం కాదు, దానిని సంక్షోభంలో పెట్టరాదు అన్నాడు. తరువాత వాళ్లకు ఎప్పుడు పూజ చేయాలో చెప్పాడు. వ్యతిపాతము, ఆయనము, విషువత్తు, చంద్ర సూర్యగ్రహణాలు, సంక్రమణము, పుణ్యకాలాలు, నక్షత్ర గ్రహపీడా సమయాలు, చెడ్డ కలలు వచ్చినప్పుడు, విశిష్ట ద్రవ్యపాత్ర లాభాలు కలిగినప్పుడు, గంగాది మహాతీర్థాలకు వెళ్ళినప్పుడు యథాశక్తిగా శ్రాద్ధకర్మలు చేయాలి అని చెప్పాడు. ధనం లేని వాళ్ళు తిలాతర్పణములు ఇచ్చిన శ్రాద్ధకర్మ ఫలం లభిస్తుందని చెప్పాడు. అది కూడా సాధ్యం కాకపోతే ఒక గోవు దగ్గరకు వెళ్ళి దాని ముందర ఇంత గడ్డి పెట్టి నమస్కరించిన క్షేమకరమే. అది కూడా చేయలేనివాడు అడవికి వెళ్ళి చేతులు పైకెత్తి సూర్యుడిని చూసి బిగ్గరగా ఇలా చెప్పాలి: ఓ పితృదేవతలారా, నన్ను మన్నించి నా నమస్కారం స్వీకరించండి. అలా అంటే పితృదేవతలు తృప్తి పడతారు అని స్మృతులలో ఉందట.
పితృకర్మలకు ఎవరు అర్హులు అంటే యోగి, యతి, శిష్యుడు, సోమయాజి, ఋత్విజుడు, సోదరి కొడుకు, అల్లుడు, మేనమామ మున్నగు వారు పితృకర్మలు చేయడానికి అర్హులు. అటువంటి బాకీలన్నీ వీళ్ళు తీర్చాలి. కొడుకులు ఎలాగో చేయాలి. యతి తన గురువుకు చేయవచ్చు, తప్పు కాదు. ఆశ్రమాలలో గురువుగారి తిథి శిష్యులు జరుపుకోవచ్చు. శ్రాద్ధం అంటే ఈ ప్రకారంగా కొన్ని తర్పణాలు ఇస్తారు. తండ్రికి కొడుకు చేసినట్లుగానే యతికి మరెవరూ చేసేవాళ్ళు లేకపోతే యాగం చేసే సోమయాజి ఎవరైనా చేయవచ్చు. కొడుకులు లేని వాళ్ళు కూడా అలా తమకు చేయించుకోవచ్చు. నపుంసకుడు, దొంగ, నిందితుడు, రోగి, బ్రాహ్మణులు అనర్హులని, ఈ కర్మలు చేయకూడదని నిషేధించారు. మార్కండేయుడిని గౌరముఖుడు ఇంత విజ్ఞానం ఎలా తెలిసింది అని అడిగితే తాను పితృదేవతలను స్వయంగా ఆరాధన చేసి తెలుసుకొని ఈ విషయాలు చెప్పినట్లు వివరించాడు. అప్పుడు గౌరముఖుడు పితృదేవతా పూజ కొంతకాలం చేయగానే తన గత 100 జన్మల వృత్తాంతము ఆయనకు ఆ పుణ్యఫలం వలన తెలిసింది. అంటే అంతకు పూర్వం ఆయనకు తన పూర్వ చరిత్ర తెలియదన్నమాట. ఆ ప్రకారంగా తన పూర్వులెవరో వాళ్ళ చరిత్రలేమిటో ఆయన తెలుసుకున్నాడు. బ్రహ్మ యొక్క మానసపుత్రులైన మరీచ్యాదులు ఏడుగురిలో భృగువు ఒకడని, ఆ భృగువంశంలోనే తాను జన్మించాడని ఆయనకు తన పూర్వ చరిత్ర తెలిసింది. ఆ ప్రకారంగా గౌరముఖ మహర్షి శ్రీహరి భక్తుడిగా ఆ ప్రభాస తీర్థంలోనే చాలా కాలం తపస్సు చేసి శాశ్వతమైన కీర్తి పొంది ముక్తి పొందాడు. ఆయన శిష్య పరంపర భారతదేశంలో చాలా కాలం వరకు ఉన్నారు. వాళ్ళందరూ జ్ఞానులు, విరాగులు, భక్తులు, యోగులు. అలా ఆయన శిష్య పరంపర ఈ దేశమంతా వ్యాపించి ఉంది. ఈ వృత్తాంతం వరాహ పురాణంలోని 11వ అధ్యాయంలో ఉంది.
శ్రీమాత్రే నమః.